ఎమ్మెల్యే గారు గొర్ల కిరణ్ గారు ఉన్నారండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆయన మీద మీరు ఎందుకు బురద జల్లాలని చూస్తున్నారు? ఒక ఎగ్జాంపుల్ చిన్నదే చెప్తున్నానండి, చిన్న విషయం. మీకు ఇది చిన్నది అవ్వచ్చు, ఇది మాకు చిన్న విషయం కాదు. ఏ కష్టమైనా ఆయన గుమ్మంలోకి వెళ్తే ఆదుకుంటారు, అది మాకు తెలుసు. మీకేం తెలుసు? ఆయన ఏమైనా ముండ్ల ముఖరి అనుకున్నారా? ఆడవాళ్ళతో తిరిగే మనుషులు. ఒక్క మీరు ఎవరినైతే కిందపరిచి మాట్లాడుతున్నారో అది తెలుసుకోండి. ఆయన ఒక పొజిషన్లో, ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్న ఆయనతో మీరు ఈరోజు బురద జల్లుతున్నారు, ఈదులోకి తీసుకొస్తున్నారు. ఏమనుకుంటున్నారు? పార్టీ అడ్డొచ్చింది అనుకుంటున్నారేమో. పార్టీని అడ్డంగా పెట్టుకొని గేమ్ ఆడద్దు. దమ్ముంటే రండి, తెలుసుకుందాం. టీడీపీ వాళ్ళ వైసీపీ ఇది ఈ పని ఎవరు చేయించారో కూడా మాకు తెలుసు. ఈరోజు నేను ఇంత గట్టిగా ఖండిస్తున్నానంటే ఇది మేము బయటికి తీసాము, బయటికి ఇంకా తీస్తాము. ఎలక్షన్లన్నీ అయిపోవాలి, వదిలిపెట్టే సమస్య అయితే లేదు. నేను హ్యూమన్ రైట్స్లో కూడా ఉన్నాను. మా హ్యూమన్ రైట్స్ మొత్తం అందరం కూడా వెళ్ళి కలిసి కట్టుకొని వెళ్ళి ఇది ఎంతవరకు లాగాలనేది మేము అంతవరకు లాగుతామండి. మీరైతే భయపడద్దు. అమ్మా తల్లి, నువ్వు ఒక ఆడదానివే, ఆడదానికి ఆడదాని శత్రువు అంటారు చూసారా? మేమైతే శత్రువులు కాదు. నువ్వు ఆడదానిగా ఆడదానిగా ప్రవర్తించు. ఎవడెవడతోనో మాట్లాడించి మిమిక్రీ చేయించి మాట్లాడిస్తారా? ఆయన వాయిస్ ట్రాప్ చేస్తారా? ఆయన ఎలా మాట్లాడతారో మీకు తెలుసా? ఎంత బేస్ వాయిస్ వస్తుందో మీకు తెలుసు కదా. అలాంటి మనిషి మీద మీరు ఈరోజు బురద జల్లారు. ఏమనుకుంటున్నారు? అడిగిన వాళ్ళు లేరు అనుకుంటున్నారా? ఎవరు అడగరు అని అనుకుంటున్నారా? ఎలక్షన్లు దగ్గర వచ్చాయనేసి ఈదులో పెట్టాలి, ఆయన ఈదులో లాగాలని మీరు చూస్తున్నారు. ఈరోజు ఈదులో లాగితే మీకు ఏం కలిసి వస్తుంది? పరువు పోద్దని మేము ఇంతవరకు ఆలోచించాం. మా పరువులు మీరెందుకు? ఆయన ఎటువంటి వాడో ఆ గ్రామంలో ఊరంతా తెలుసు. మొత్తం ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా ఎన్నిసార్లు ఆయన అయితే గెలిచారో అన్నిసార్లు కూడా ఆయన ఎటువంటి మనిషో కూడా తెలుసు. అలాంటి మనిషి మీద మీరు ఈరోజు నిందేశారు. తెలిసిన తర్వాత కూడా మేము ఊరుకుంటామా? మీరు ఓడిపోతారు. చేత కాదు, చేతకాని దద్దమ్మలు చెప్తున్నాను, చేతకాని దద్దమ్మలు మీరు. ఏంటి మీ టీడీపీ వాళ్ళైతే హెచ్ఆర్లు గెలిచేస్తుంది అనుకున్నారు మీ టీడీపీ?
మీ ముగ్గురు పార్టీలు ఒకటైపోతే మీ మూడు పార్టీలు గెలిచేస్తారా? మీ మూడు పార్టీలు గెలిచేసేయండి, మీరు ఓడిపోతారు. మీకు చేత కాదని తెలుసుండి అలాంటి దేవుని లాంటి మనిషి మీద మీరు నిందేశారు ఈరోజు. ఆ నిందు చెరుపుకుంటారేమో, మేమైతే చెరపం. నింద ఎలాగ బయటికి లాగుతామో, ఆ ఆడదాన్ని ఎలా అయితే తీసుకొస్తామో, ఎవడ ట్రాప్ చేశాడో అని మేము పట్టుకుంటాం. మేమైతే ఇంత బేగా వదిలిపెట్టేదే లేదు చెప్తున్నాను. ఈరోజు మా వైసీపీ పార్టీ నుంచి మాట్లాడుతున్నాను, ఒక కార్యకర్తగా మాట్లాడుతున్నాను. మనుషులేనా మీరు? మీకు చేత కాదు, ఓడిపోతారని భయంతో ఎవరు పడితే వాళ్ళ మీద నిందేస్తారా? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మిమిక్రీ చేసి ఫోన్ ట్రాపింగు. ముందుగా మీడియా వాళ్ళందరికీ నమస్తే అండి. అయితే ఎచ్చెర్ల, రణస్థలం, కోస్టా ఇదన్నిట్లకి గొర్ల కిరణ్ కుమార్ గారని ఎమ్మెల్యే గారు మొత్తం మీ అందరికీ తెలుసు. అయితే అది ఎందుకు నేను ఇంతలా మీకు అడుగుతున్నానని మీకు అందరికీ ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇదేంటంటే ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఎంత పెద్ద విషయం అంటే పరువులు పోయే అంత పెద్ద విషయం. మీకు మీ మీడియా వాళ్ళకి సింపుల్గా ఏదో రాసి ఏదో నచ్చినట్లే రాసేస్తున్నాం, నచ్చినట్లే న్యూస్ వేసేస్తున్నాం అని చెప్పేసి మీరు ఏదో చిన్న విషయంగా తీసుకోవచ్చు. ఏంటి ఈరోజు ఒక ఎమ్మెల్యే మీద లేనిపోయిన నిందలు మీరు వేస్తారా? లేనిపోయిన ఏంటి, ఏమైనా శారీరకంగా ఆవిడ ఏమైనా కలిసారా? ఆవిడ ఏమైనా వచ్చిందా? లేకపోతే ఆయన ఏమైనా పిలిచారా? దేనికి మీరు లేనిపోయిన నిందలు వేస్తున్నారు ఆయన మీద? మొన్నటి వారికి జగన్ గారి మీద రాయిచ్చి కొట్టారు. ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి మీద, గొర్ల కిరణ్ కుమార్ గారి మీద ఒక లేడీతో మాట్లాడినట్టు మిమిక్రీ చేసి ఆ వాయిస్ని మీరు ఒక లేడీ కింద కల్పించి ఆయనతో మాట్లాడినట్టు సృష్టిస్తారా? మీడియా వాళ్ళు అనేదైనా కొంచెమైనా ఆలోచించారా మీరు? ఆయన అమ్మ ఆపతి అంటే ప్రతి ఒక్కరూ ఆయన కష్టాన్ని ఆదుకుంటారు. ఆయన గుమ్మంలోకి ఎవరు వెళ్ళినా సరే ఆయన కష్టం తీర్చేలాగా ఆయన ఆదుకునే మనిషి. అలాంటి వ్యక్తిగతమైన మనిషి మీద మీరు ఈరోజు నిందేస్తున్నారు. ఏమనుకుంటున్నారు చెప్తున్నాను. ఒక అధికారం పార్టీ అని చూడకన్నా కూడా మేము ఈరోజు సైలెంట్గా ఊరుకున్నామంటే కారణం ఎలక్షన్లు అడ్డేసాయి, ఎలక్షన్లు ముందున్నాయి, మేము తేల్చుకోలేమా? ఎవరు ఇది చేయించారో కూడా మాకు తెలుసు. ఇది వెనక నుంచి కథ ఎవరు నడిపిస్తున్నారని కూడా మాకు తెలుసు. ఏ ఆయన ఏమైనా రమ్మని చెప్పారా? చెప్పండి. అమ్మా, నువ్వు ఒక ఆడదానివే, నేను ఒక ఆడదాన్ని. ఆడదాయి అంటే ఆడదానిలాగే ప్రవర్తించు.
ఏంటి అసలు మీరు ఏమనుకుంటున్నారు? దమ్ము ధైర్యం ఉంటే మీరు తేల్చుకోవాలి అనుకుంటే రండి తేల్చుకుందాం. అంతేగాని చేతగాని వల్లగా వెనక్కుండి దొంగ దెబ్బ తీస్తారా మీరు? ఏంటి వ్యభిచారం చేస్తారా? ఆయన ఏమైనా రమ్మని పిలిచాడా? ఏం చూసారు మీరు? మీ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఏం చూసారు?